హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను చూపించే ఈ రెసిపీ రాగి సంకటి. అసలైన రాగి సంకటి ఎలా చేసేసుకోవాలి, పిల్లలు కూడా ఈజీగా ఇష్టంగా తినేలాగా ఈ రెసిపీ అయితే చూసేద్దాము. ఫస్ట్ అయితే నా ఛానల్ మీరు ఫస్ట్ టైం విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకొని వీడియోని ఎండ్ వరకు చూసేయండి. ఫస్ట్ నేను ప్రెషర్ కుక్కర్లోకి కప్పు వరకు బియ్యాన్ని తీసుకున్నాను. అవి ఒక రెండు సార్లు మంచిగా వాష్ చేసేసుకొని వాటర్ రెండు గ్లాసులు పోసాను నేను, పెద్ద గ్లాసువి. సో ఇది ఇక్కడ ఏంటంటే మనకు బియ్యం అనేది నైంటీ పర్సెంట్ వరకు అయితే కుక్ అవ్వాలి. అంటే ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు అయితే మనం దీన్ని ఉడికించుకోవాలి. చూసారు కదా, మనకి నైంటీ పర్సెంట్ కుక్ అయింది. వాటర్ అనేది కొద్దిగా ఇలాగే ఉంటుంది, మనం వాటర్ ఎక్కువ పోస్తాం కాబట్టి. ఇప్పుడు నేను వేరే గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను, ఎందుకంటే మనం రాగి పిండి వేసిన తర్వాత కలుపుకోవడానికి కొంచెం ఈజీగా ఉంటుందని పెద్ద గిన్నెలో ప్రిఫర్ చేసుకుంటే కలపడానికి కూడా మనకి సులభంగా ఉంటుంది. ఇంకా మనం గిన్నెలో పెట్టిన తర్వాత ఒక రెండు నిమిషాలలో ఉడికించిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, నేను బియ్యం క్వాంటిటీ ఎంత తీసుకున్నానో రాగి పిండి కూడా సేమ్ అదే క్వాంటిటీ తీసుకున్నాను. ఎందుకంటే ఫస్ట్ టైం తినే వాళ్ళైనా అండ్ రాగి అంటే ఇష్టపడని వాళ్ళు, పిల్లలైనా సరే రెండు సేమ్ క్వాంటిటీలో ఉంటే తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. అలా కాదని రాగి పిండి ఎక్కువ వేసుకుంటే ఫస్ట్ టైం వాళ్ళకైతే అంతగా నచ్చదు. సో ఒక్కసారి సేమ్ క్వాంటిటీ తీసుకొని ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను కప్పు రాగి పిండి వేసిన తర్వాత నేను డైరెక్ట్ మూత పెట్టేశాను కలపకుండా. మనకి ఇలా ఆవిరికి మొత్తం ఇలా దగ్గరికి అయిన తర్వాత మనమైతే మూత తీసేసుకొని ఒకసారి మొత్తము కలిపేసేసుకోవాలి. రాగి పిండి ఎప్పుడైనా సరే వేసిన తర్వాత మనం సిమ్లోనే పెట్టి ఉడికించాలి, లేకపోతే రాగి పిండి అంతగా ఉడకకుండా టేస్ట్ అనేది బాగోదు. ఇంకా చూసారు కదా, మొత్తం దగ్గరగా అయిపోయింది. ఇక్కడ మనము రాగి సంకటిని ఇంకా మరింత టేస్ట్ పెంచేందుకైతే నేను ఇంకా నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీకు అంతగా నచ్చకపోతే నెయ్యి అనేది స్కిప్ చేసేయండి. మనం ఇంకా రాగిపిండి వేసిన తర్వాత అయితే కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. చూసారు కదా, ఇక్కడ నేను ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేస్తున్నాను. మనకి తింటున్నప్పుడు నోట్లో కరిగిపోతుంది ఈ నెయ్యి వేస్తే. సో ఇది వేయగానే నేను మళ్ళీ మూత పెట్టేసి ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు ఆ నెయ్యి ఫ్లేవర్తో ఉడికించేందుకైతే మూత పెట్టేశాను. Next five to six minutes తర్వాత మనం మూత తీసి చూస్తే మొత్తానికి పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఇప్పుడైతే మనము రాగి సంకటి అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి కలిపేసేసుకొని మనం వేడి వేడిగా దీన్ని సర్వ్ చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రాగి సంకటిని ఎవరైనా ఈజీగా తినొచ్చు. అండ్ వారానికి ఒకసారి తింటే పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా చాలా చాలా మంచిది. పిల్లలకు కూడా మనం ఇలా ఇస్తే ఏంటంటే హెల్తీగా అండ్ టేస్టీగా ఉంటుంది. వెజ్ వాళ్ళైనా నాన్ వెజ్ వాళ్ళైనా సపరేట్ డిషెస్తో మనం దీన్ని సర్వ్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక ప్లేట్కి నేను కొద్దిగా నెయ్యి యాడ్ చేసేసి రాగి సంగటిని కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా మనం వేడివేడిగా ఉన్నప్పుడే, మనకు మరీ వేడిగా ఉంది అన్నప్పుడు కొంచెం వాటర్ అద్దుకొని అయినా సరే ఒక గిన్నె సహాయంతో ఇలా మనం ముద్దలాగా చేసి పెట్టేసుకోవాలి. ఇలా పెట్టిన దాన్ని మనము, నేనైతే వెజ్ అంటే బాబుకి ఇంకా చికెన్ పిల్లలకి ఇవ్వం కదా మనము, వాళ్ళకి అండ్ వెజ్ డిషెస్ ఎవరైనా ప్రిఫర్ చేసే వాళ్ళకైతే మనం పల్లీలతోటి పులుసులాగా చేసేసుకోవచ్చు. నేనైతే బాబుకి అదే పెట్టేస్తాను. ఒకవేళ మనం నాన్ వెజ్ ఇష్టం ఉంటే చికెన్ కర్రీ అయినా మటన్ కర్రీ అయినా ఫిష్ పులుసు అయినా ఇలాంటివి ఏవైనా మనకి సైడ్ డిషెస్గా చాలా బాగుంటాయి. మనం ఇంకా ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే రాగి ముద్ద పెట్టేసుకొని దానిపైన ఒక స్పూన్ వరకు నెయ్యి వేసేసుకొని ఇంకా నేను దానిపైన పల్లీలు అనేది రోస్ట్ చేసి పులుసులాగా చేశాను. ఇలా వేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బాగా కుక్ అయ్యి మనకి సాఫ్ట్గా అయ్యి చూసారు కదా, ఇలా కరిగిపోయేలాగా ఉంటుంది. పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఇంక ఇప్పుడు నాన్ వెజ్ వాళ్ళకైతే ఇంకా నేను ఆనియన్స్ ఇంకా చికెన్ గ్రేవీ చికెన్ ఫ్రైతో అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకొని వీడియో నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేయండి. Thank you so much for watching. Bye bye.